నేను పాలు తాగించద్దమ్మా మీ పిల్ల, కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది డాక్టరు? ఎంతుంది పాలల్లో కాల్షియము? ఎంతుంది? ఒక లీటర్ పాలల్లో ఎంత కాల్షియం ఉంది? ఒక్క గ్రాము ఉంది. నూరు గ్రాము నువ్వులు నానబెట్టి రాత్రి పొద్దున రోట్లో రుబ్బి కాలు లీటర్ నీళ్లు వేసి పిండితే ఆ వచ్చే నువ్వుల పాలల్లో ఒక్క గ్రాము కాల్షియం ఉంది. అంటే ఈ డాక్టర్లు కాల్షియంకి నువ్వులు తినండి అని చెప్తున్నారా? వేరుశనగలు, టెంకాయ పాలు, అన్నిట్లోనూ కాల్షియం ఉంది. టెంకాయ పాలు తాగించండి, కొర్ర పాలు తాగించండి, నువ్వుల పాలు తాగించండి అని ఏ డాక్టర్ అయినా చెప్తున్నాడా? లేదు. కాల్షియం కావాలి, పాలు తాగించండి. ఆ పాలల్లో హార్మోన్లు ఉన్నాయి, ఎస్ట్రోజన్ ఉంది, ఆక్సిటోసిన్ ఉంది, నీ దేహాన్ని చిన్నాభిన్నంగా చేస్తుంది, నిర్నాళ గ్రంథుల కార్యక్షమతాన్ని పూర్తిగా పాడు చేస్తుందని డాక్టర్లు ఏమైనా మీకు చెప్తున్నారా? Unbelievable results. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లకు పాలు తాగటం ఆపు చేసిన ఆరు వారాలకి ఉన్న రోగాలన్నీ నైంటీ పర్సెంట్ బాగయ్యాయి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, వేల మంది బాగు చేసుకున్నారు. నూరు కాదు, వేల మంది, వేల మంది ఇప్పుడు. అంటే ఇంత చిన్న సవరణతో ఇరవై రోజులకు ముట్టు అవుతారు. ముట్టు అవుతే ఆగటం లేదు, ఆగితే రావటం లేదు. దీనికి PCOD అంటూ ఒక పేరు పెట్టేస్తారు, పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్. దీనికి పరిహారం ఏంటి? ఏమీ లేదు, స్టెరాయిడ్ మందులు తీసుకుంటూ ఉండాలి. ప్రాబ్లం వచ్చిందే ఈ స్టెరాయిడ్స్ నుంచి అని ఈ డాక్టర్లు మీకు చెప్పట్లేదు. మీరు ఈ పాలు సేవనం చే అది కాఫీ కావచ్చు, టీ కావచ్చు, పన్నీర్ కావచ్చు, ఎప్పుడైతే మీరు ఈ పాలను మీ నోట్లోకి వేసుకోవటం ఆపు చేస్తారో, ఆపు చేసిన ఆరు వారాల నుంచి ఆరు నెలల లోపల మీ రోగాలు, గర్భకోశానికి అండాను కోశాలకు సంబంధించిన రోగాలన్నీ అవంతకవే సర్దుకుంటాయి. ఎవరు ఏమీ చేయాల్సిన పని లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు కూడా బాగవుతాయి. ఎప్పుడు మీరు పాలు మీ నోటి నుంచి దూరం చేసుకున్నప్పుడు. పాలు లేకుంటే కాల్షియం లేదనే ఒక భయానకమైన అది ఘోషవాక్యం అయిపోయింది ప్రతి ప్రపంచంలో ప్రతి మానవునికి. ఎవడైనా సరే నేను ఇంతవరకు పాలు తాగద్దు అన్న వెంటనే, అది డాక్టర్ అయి ఉండొచ్చు, సైంటిస్ట్ అయి ఉండొచ్చు, లెక్చరర్ అయి ఉండొచ్చు, ప్రొఫెసర్ అయి ఉండొచ్చు, ఆటో డ్రైవర్ అయి ఉండొచ్చు, ట్రైబల్ విలేజ్లో ఉండే ఆది వాసులు కూడాను నన్ను అదే ప్రశ్న అడుగుతారు, అమ్మో కాల్షియం ఎలా అంటే. ప్రపంచంలో దేవుడు ఇంకా కాల్షియం ఎక్కడా ఇవ్వలేదు, పాలలో తప్ప ఇంకెక్కడా లేదు. అంత బుద్ధిమాంద్యతనం మనకు ఈ కాల్షియం కాల్షియం పాలు పాలు అని తలల్లో నూరిపోసిందెవరు? ఈ పాల కంపెనీ వాళ్ళు. అర్థమవుతుందా? అంటే పాలు అనే ఒక అద్భుతమైన పదార్థం. అది తల్లి స్తనం నుంచి నేరుగా బిడ్డ నోటికి వెళ్ళవలసిన అస్థిర పదార్థం అది. అందులో పిల్లవాడు పుట్టిన వెంటనే, పాప పుట్టిన వెంటనే తల్లి తన పిల్లడు ఆరోగ్యంగా ఉండాలని ఆహారమే కాకుండా రోగ నిరోధక శక్తిని నింపి కొలెస్ట్రమ్ అనే పదార్థాన్ని, అంటే యాంటీబాడీస్ అన్న నింపి ఇస్తుంది. ఎందుకంటే పిల్లవాడు ఇంకా పెరగాలి, ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు తన దేహంలో ఎముకలు ఉండవు, ఎముకలు లేకుంటే మజ్జ ఉండదు, మజ్జ లేకుంటే రోగనిరోధక శక్తి ఉండదు అని తెలిసి దేవుడు తన తల్లి పాలల్లో కొలెస్ట్రమ్ నింపి ఇస్తాడు. ఆవు పాలు తన దూడ కోసం ఇస్తుంది కానీ మీ పిల్లల కోసం ఇవ్వట్లేదు. ఆవు పాలు దూడకి, మీ పాలు మీ పిల్లలకి. ఇంతే సత్యం, ఇంతే, ఇంకా దీంట్లో రెండో మాట లేదు. అంతెందుకు, మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల లోపల మన పొట్టలో పాలును జీర్ణం చేసుకునే ఎంజైమ్ జెనెటికలీ స్విచ్ ఆఫ్ ఆగత్తే. స్విచ్ ఆఫ్ అంటే మీరు పాలు తాగాల్సిన అవసరం లేదు అని. అయినా ఇప్పుడు ఏం చేస్తున్నాము? క్షీరక్రాంతి, వైట్ రెవల్యూషన్ అని చెప్పి ప్రతి ఒక్కడు ఒక్కొక్క ఆవుకు ఇరవై లీటర్లు ఉత్పాదన చేసే దొడ్డ ఇండస్ట్రీని సృష్టించాము. అందుకే పాలు అందరూ తాగాలి, పాలు చాలా, పాలు పరిపూర్ణ ఆహారం. ఎవరికి? తల్లి పాలు పిల్లడికి పరిపూర్ణ ఆహారమే కానీ పాలు ప్రతి ఒక్కరికి పరిపూర్ణ ఆహారం అవుతుందా? ఇన్ఫ్యాక్ట్ ఈ పాలు తాగటం మొదలుపెట్టిన తర్వాత ఆడపిల్లల మూతి మీద మీసాలు రావటం మొదలుపెట్టాయి, బ్యూటీ పార్లర్లు ఎక్కువైపోయాయి. అంతేకాదు, ఆ మీసాలను తీసుకునేదానికి జ ప్రకటనలు ఎక్కువైపోయి దాన్ని చూసి సంభ్రమించే జనాలు ఎక్కువైపోయారు.
బ్యూటీ పార్లర్లు, మందుల అంగళ్ళు ప్రతి వీధిలో ఎక్కువ అవుతున్నాయి. అంటే ఏమిటి? ప్రకృతికి సహజతకు మనం దూరంగా వెళ్తున్నాము అని ఇవి మీకు చాటి చెప్తున్నాయి, మనకు అర్థం కావట్లేదు. ఇంత లోతుగా మన ఆరోగ్యాన్ని ఈ పదార్థాలు చెడిపేస్తున్నాయని ఎవ్వరూ చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదు అంటే ఏంటి రాస్తూనే ఉన్నాడు సున్నాలు అనుకుంటున్నారా? ఇంకా రాయాలి నేను. ఎంత ఇది? Eight hundred and twenty seven పక్కన తొమ్మిది సున్నాలు. ఇది డాలర్లు. Eight hundred and twenty seven billion dollars. ఏమిటిది? <laughs> చెప్తే ఆశ్చర్యపోతారు. ఒక్క మధుమేహ ఒక్క మధుమేహ రోగాన్ని నియంత్రణ, బాగు చేయటం కాదు, మేనేజ్ చేయటం కోసం ఈ మందుల కంపెనీలు చేసుకుంటున్న లాభము, నివ్వళ లాభం ఇది. ఇది డాలర్లు. దీంట్లో మూడో భాగం మన దేశంది. అంటే దగ్గర దగ్గర యాభై వేల శతకోటి రూపాయలు మనం ప్రతి సంవత్సరం ఈ మందుల కంపెనీలకు మధుమేహ రోగం వచ్చిన వాళ్ళు మన దేశం నుంచి పంపిస్తున్న విరాళం. అది ఎంతమందికి వచ్చింది ఈ మధుమేహ రోగం అంటే నూట ఇరవై కోట్ల జనాభాలో ఇరవై ఎనిమిది శాతానికి ఈ రోగం వచ్చేసింది.
వైద్యకీయ రంగంలో ఏదైనా రోగము మూడు నుంచి నాలుగు పర్సెంట్ ఎక్కువైందంటే అది సునామీ వచ్చినట్లు. కానీ మన దేశంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది శాతము ప్రజలు ఈ మధుమేహ రోగంతో బాధపడుతున్నారు. ఇంకా ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి యాభై శాతము ఈ రోగంతో బాధపడతారని ఎవరు చెప్తున్నారు? విశ్వ ఆరోగ్య సంస్థ WHO ఘంటాఘోషంగా చెప్పేస్తుంది. ఎవరు ఖుషీగా ఉన్నారు? ఈ మందుల కంపెనీ వాళ్ళు చాలా హాయిగా ఉంది. ఎందుకు? ఈ సున్నాలు ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇది పగలు దరోడా, డే లైట్ రాబరీ. ఇంత భయానక స్థితిని నిర్మాణం చేసుకున్నాము గడిచిన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో. గడిచిన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో మనం ఈ స్థితిని నిర్మాణం చేసుకున్నాము. అంటే మన దేశంలో ఇప్పుడు ఒకరిని వదిలి ఇంకొకరిని చూసుకుంటే మధుమేహ రోగం ఉంది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.